వరద నీరు ఎక్కువగా రావడంతో ఏలేరు జలాశయానికి సంబంధించిన అన్ని గేట్లు ఎత్తేశారు. ఏపీలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో వరద నీరు భారీగా చేరి ఏలేరు సహా మరిన్ని జలాశయాలు పూర్తిగా నిండిపోయాయి. దీంతో ఊళ్ళకి ఊళ్ళే మునిగిపోయే పరిస్థితి నెలకొంది. గేట్లు ఎత్తేయడంతో జోరుగా పారుతున్న వరద నీటిని విజువల్స్లో చూడవచ్చు. పత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ కూడా ఈ జలాశయాన్ని సందర్శించారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చుట్టుపక్కల ముంపులకు గురైన ప్రాంతాల్లో పర్యటించారు.